మాట్లాడండి
సార్. బాలకృష్ణ గారికి, మన సురేష్ గారికి, హీరో ఆర్కే గారికి, ఇంకా ఏజెంట్ మిత్రులు అందరికీ, ఆర్కే ఫ్యామిలీ మొత్తానికి కూడా ముందుగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ అభినందనలు అనేది చెప్పాల్సినటువంటి సందర్భం ఇది. కార్యక్రమం ఎలా జరిగింది ఏంటి అనేది మొత్తం కూలంకషంగా తూచా తప్పకుండా మొదటి నుంచి చివరి దాకా ఒక్క పాయింట్ కూడా మిస్ కాకుండా బాలకృష్ణ గారు నిర్వహించి చెప్పినటువంటి తీరు అనిర్వచనీయం, అత్యద్భుతం. ఆయన చాలా సహృదయులు, రసహృదయులు, సరస హృదయులు మాత్రమే కాక నవరస హృదయులు అని కూడా చెప్పాలి. ఆయన మాట్లాడినటువంటి నిన్న క్లాసు ఇవాళ కూడా ఒక చిన్న క్లాసే. నిన్నటి క్లాసు అదొక రకమైంది అయితే ఇవాళ ఆయన మాట్లాడినటువంటి విధానం summarising the total program in systematic manner, అది చాలా గొప్పగా ఉంది. నిజంగా నాకు చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఒక ఏజెంట్ మనసులో పుట్టినటువంటి ఆలోచన ఇంతమందిని అట్రాక్ట్ చేయగలదా? ఇన్ని వందల మంది ప్రతి ఒక్క ఆ మనిషిని, నెక్స్ట్ ఆ సురేష్ గారు ఇద్దరిని కూడా అంత ప్రేమించడం అనేది ఇంత తక్కువ టైంలో ఎలా సాధ్యపడింది? Which I cannot believe. ఎందుకంటే నేను 35 సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసే ఎల్ఐసిలో, దాంట్లో నూజివీడు బ్రాంచ్లో 20 ఏళ్ళు పనిచేశాను. అప్పుడు చిన్న ఏజెంట్లు సురేష్ గారు కానీ, సురేష్ గారు కొంచెం పెద్ద ఏజెంటే కానీ మన ఆర్కే గారు చిన్న ఏజెంట్. That means ఒక 12 పాలసీలు అట్లాంటి ఏజెంట్. నేను నూజివీడులో ఉండగానే తిరువూరు బ్రాంచ్ పుట్టింది, గన్నవరం బ్రాంచే పుట్టింది. రెండు చోట్ల కూడా ఎస్విబిఐ శర్మ గారే ఫస్ట్. ఈ చిన్న ఏజెంట్ అయినటువంటి ఆర్కే గారు ఆయనకు ఉన్నటువంటి అపారమైనటువంటి కంప్యూటర్ మేధస్సుని ఉపయోగించుకొని పొలం పనులు చేసుకుని పాల వ్యాపారం చేసుకునేటువంటి వ్యక్తి ఇంత ఉన్నతమైన స్థాయికి ఎదిగి, ఉన్నత స్థాయికి ఎదగడం అంటే మనుషులు సంపాదించుకోవటం నా ఉద్దేశం.
మంది అభిమానాన్ని నేను చూశాను, ఆశ్చర్యం వేసింది. ఒక ఇద్దరు ముగ్గురు ఏజెంట్స్ ఆయనకి దండం పెడుతున్నారు కాళ్ళకి. అలాగే సెల్ఫీలు దిగుదామని కొన్ని వందల మంది ఆయనతో పిలిచి, సార్ మనం సెల్ఫీ దిగుదామండి అని చెప్పండి. ఇది సామాన్య విషయం కాదు. This is not an ordinary thing. ఆయనలో ఉన్నటువంటి ఆయన పడ్డ కష్టాలు కానీ, ఆయన పడ్డ అనారోగ్య సమస్యలు కానీ ఎన్నున్నాయో వీటన్నిటిని అధిగమించి ఆయన పైకొచ్చిన తీరు, ఒక బాల్ని కనుక కిందకి తంతే ఎంత స్పీడ్గా తంతే అంత స్పీడ్గా పైకి వస్తుందో, అలాగా జీరోకి వెళ్ళిపోయి జీరో నుంచి హీరో అయిన వ్యక్తి ఆర్కే గారు. కంగ్రాచులేషన్స్ అండి ఆర్కే గారు, ముఖ్యంగా మీకు చాలా అద్భుతం ఇది. తర్వాత వంగ రాజేంద్ర ప్రసాద్ గారు, ఆయన క్లాసు చాలా వండర్ఫుల్. అది జరిగినట్టు తెలియలే, అసలు ఏంటో టైం గడిచిపోయింది, 2 గంటలు ఎలా గడిచిపోయిందో తెలియలేదు. ఇక బాలకృష్ణ గారు ఉర్రూ తొలగించారు. ఆయన ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు ఆయన వస్తుంటే ఎంట్రీ ఏదో నాకు రజనీకాంత్ సినిమా హాల్లో ఎంటర్ అవుతుంటే, సినిమాలో ఎంటర్ అవుతుంటే కింద థియేటర్లో కూర్చొని గోల్ చేస్తారే, అంత అద్భుతమైనటువంటి అప్లాజ్ ఎలా వచ్చింది. ఆయన బాలకృష్ణ గారు ఆయన రంగంలో ఆయన చేసినటువంటి కృషి, ఆయన ఎప్పుడు కూడా హృదయాలను గెలిచేవాడే నిజమైన వాడు. ఆయన ఎంతమంది హృదయాలను గెలిచాడనేది నిన్న నాకు అర్థమైంది. తర్వాత యాంకరింగ్ అనేది, యాంకరింగ్గా నాకైతే తెలియదు కానీ ప్రోగ్రామ్స్ అయితే నేను చాలా నిర్వహించాను గతంలో నూజివీడు బ్రాంచ్లో కానీ ఎక్కడైనా సరే. కానీ నిన్న నిర్వహించినటువంటి కార్యక్రమం నిజంగా ఆ కార్యక్రమం నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది అంటున్నారు. చాలా నాకు రామకృష్ణారెడ్డి గారు ముందే చెప్పారు, ఏమనంటే సార్ మీరు ఈ ప్రోగ్రామ్ చేసిన తర్వాత ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ చేశాను, తృప్తి మీకు మిగులుతుంది, చాలా సంతోషిస్తారు సార్ మీరు అని చెప్పి చెప్పారు. నిజంగా అలాంటి సంతోషం నాకు చాలా గొప్పగా మిగిలింది నిజంగా. అంటే నాకు నేను హాసం క్లబ్ అని ఒక క్లబ్ నడుపుతాను, హాస్యం సంగీతం కలిపినటువంటి క్లబ్. ప్రతి నెల మూడో శనివారం జరుగుతుంది. అయితే దాంట్లో జోక్స్ అనేది సహజంగా వచ్చేస్తుంటాయి. ఇప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్లో ఏంటంటే చాలా సీరియస్గా జరుగుతుంటుంది, పాఠాలు జరుగుతుంటాయి, క్లాసులు జరుగుతుంటాయి, ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళందరూ చెప్తూ ఉంటారు. ఎప్పుడు ఒకే సబ్జెక్ట్ మీద అలా వెళుతూ ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో జోక్స్ చెప్తే కాస్త మళ్ళీ ఎంతో చదువుతారు, మళ్ళీ రీకూప్ అవుతారు.
మళ్ళీ తిరిగి మళ్ళీ పునరుజ్జీవితం అయ్యి పునరుజ్జీవనాన్ని పొందినట్లుగా అయ్యి పునరుత్సాహాన్ని పొంది మళ్ళీ ముందుకెళ్తారన్న ఉద్దేశంతో మధ్య మధ్యలో జోకులు చెప్పడం జరుగుతుంది తప్ప డైవర్షన్ కాదు అది. మీకేంటంటే ఒక రకమైన ఆనందాన్ని కలిగించాలనే ఉద్దేశం తప్ప అంతకంటే ఏం లేదు. వాటి వల్ల ఏమవుతుందంటే హుషారు వస్తుంది అనమాట. నాకు వంగ రాజేంద్ర ప్రసాద్ గారు ఒకటే మాట చెప్పారు, మీ జోక్స్ సింప్లీ సూపర్ బండి, మీ జోక్స్ వల్ల ఏజెంట్స్ అంతా మళ్ళా ఒక్కసారి రిజువినేట్ అయ్యారు, చాలా బాగున్నాయి మీ జోక్స్, నేను ఎప్పుడు వినలేదని చెప్పి. అలా అంత టైం పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళంతా ఎక్కడ వంగ రాజేంద్ర ప్రసాద్ గారు, మామిడి బాలకృష్ణ గారు అంటే వాళ్ళంతా చాలా నిష్ణాతులు, వాళ్ళ రంగంలో వాళ్ళు చాలా గొప్ప ఉన్నతమైన శిఖరాలు అధిరోహించిన వాళ్ళు. వాళ్ళు కూడా నన్ను అభినందించడం నేను చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తున్నాను. అలాగే ఏజెంట్ మిత్రులందరూ కూడా చాలా ప్రేమగా, అభిమానంగా చూశారు. నన్ను దాదాపు ఒక 40 మంది 50 మంది అడిగారు, సార్ మీరు ఫోన్ చేశారు, సార్ మీరు ఫోన్ చేశారు అని చెప్పి ఆడవాళ్ళు మగవాళ్ళు చాలామంది వచ్చి నన్ను ప్రశ్నించారు. అది చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ ఎంత కష్టం అనేది సురేష్ గారి అబ్బాయి మనకు తెలియకుండా చేశాడు. ఆ కష్టమైన ఈవెంట్ మేనేజ్మెంట్ని నాకు మధ్యాహ్నం 3:30 టీ దగ్గర అలవాటు. అక్కడే క్లాస్ జరుగుతుంది, బాలకృష్ణ గారి క్లాసు అప్పుడే అవుతుంది. నాకు టీ కావాలండి అని అడిగాను. అడిగితే ఒకసారి అక్కడ చూడండి సార్ అన్నారు. అక్కడికి వెళ్తే వాళ్ళు టీ లేదన్నారు, ఎవరు లేదు, టీ లేదు, ఇంకా స్టార్ట్ అవ్వలేదు సార్ అన్నారు. నాకు సురేష్ గారు అబ్బాయి కనపడ్డాడు, హేమంత్ అడిగా, హేమంత్ టీ కావాలంటే ఆయన డైరెక్ట్గా ఒక్కడే వంటింట్లోకి వెళ్ళి ఒక టీ పెట్టించి పట్టుకొచ్చి నాకు ఇచ్చారు. అసలు ఎవరు చేస్తారండి అలాగా? గబగబా టీ తాగితే మళ్ళీ నాకు ఉత్సాహం వచ్చింది అనమాట. మళ్ళీ వచ్చి ప్రోగ్రామ్స్ కంటిన్యూ చేశాను. అది ఆ తర్వాత పాటలు, పద్యాలు ఇవన్నీ పాడటం అనేది నాకు చాలా ఇష్టమైన సబ్జెక్టు. విజయవాడలో విజయభేరి పెట్టినప్పుడు మరి ఆ దుర్గమ్మ తల్లిని తలుచుకోకుండా ప్రారంభించడం కరెక్ట్ కాదని అనిపించి ఫస్ట్ ఆ మాణిక్యవీణ అనే శ్లోకంతో నేను కార్యక్రమాన్ని ప్రారంభించాను. నేను నా ప్రయత్నంలో సక్సీడ్ అయ్యానని అనుకుంటున్నాను. ఆర్కే అకాడమీ ఫ్యామిలీలో నేను కూడా నిన్న నుంచి 2వ తారీఖు కదా, 2వ తారీఖు నుంచి సభ్యుని అయినందుకు చాలా గర్వంగా ఉంది నాకు. చాలా ఈ ప్రయాణం అనేది, ఈ ప్రస్థానం అనేది లైఫ్ లాంగ్ నేను కూడా ఆర్కే అకాడమీతో ఉండి కంటిన్యూ చేస్తానని చెప్తూ నా గురించి చాలా పాజిటివ్గా చెప్పినటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా, బాలకృష్ణ గారికి, తర్వాత ఆర్కే గారికి, సురేష్ గారికి, నన్ను ఎంతో ప్రేమిస్తారు సురేష్ గారు, చాలా అభిమానంగా, ఆదరంగా, ఆప్యాయంగా నన్ను చూసినటువంటి మీ అందరికి కూడా, ఏజెంట్ మిత్రులందరికీ కూడా, నిన్న ప్రోగ్రాంకి వచ్చి ఎంతో సైలెంట్గా డిసిప్లిన్గా ప్రోగ్రామ్ పొద్దున్న 9 నుంచి సాయంత్రం 5ంటి దాకా 500 మంది అక్కడ కూర్చుని ఉండటం అనేది ఎక్కడ చూడని సంఘటన అది. చాలా అందులో paid program, that's a great thing. Hats off to each and everybody of RK family. Hearty congratulations once again. I appreciate every one of you. Hearty congratulations Reddy గారు. ఈ RK institute అనేది నిరంతరం కొనసాగుతుంది.
Thank you.
Congratulations, all the best in your future endeavours.
Thank you sir. Thank you so much.
నమస్తే.
Thank you sir.
Thanks.
Sir, మీరు అందరి హృదయాలు కొల్లగొట్టారు సార్. అసలు మీరు సక్సెస్ అంటే మామూలు సక్సెస్ కాదు.
Thank you.
ఇంకా మీరు మీ పొజిషన్ ని వేరే వాళ్ళు రీప్లేస్ చేయలేని విధంగా మా అందరి రోల్స్ మారుతుంటాయేమో కానీ మీరు స్థిరమైన బ్యాట్స్మెన్ ఎవరంటే మీరే అక్కడ. అది మా సమావేశాలకి మీరు ఎల్లప్పుడూ మీరే ముఖ్య అతిథి, మీరే యాంకర్, మా గైడింగ్ ఫోర్స్ కూడా మీరు.
Thank you sir.
చాలా చక్కగా అద్భుతంగా చేశారు. మరొక్కసారి మీకు హృదయపూర్వకంగా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను sir.
Thank you sir. Thank you sir. నమస్కారం.
Thank you sir.
Thank you.